Heroine Tamannaah craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. తమిళ, తెలుగు, హిందీ భాషల్లో నటించిన తమన్నా ఫుల్ పాపులారిటీని సంపాదించుకుంది. ముఖ్యంగా తమన్నా తెలుగు సినిమాల ద్వారానే బాగా ఫేమస్ అయింది. తెలుగు స్టార్ హీరోలందరితోనూ నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. తమన్నా ప్రస్తుతం సినిమాల కన్నా వెబ్ సిరీస్ల్లోనే ఎక్కువగా నటిస్తోంది. ఇదిలా ఉంటే తమన్నాను తమిళ స్టార్ హీరో karthi గాఢంగా ప్రేమించాడని గతంలో కోలీవుడ్ మీడియా కోడై కూసింది. తమన్నాతో karthi వరుస సినిమాల్లో నటించారు. సిరుతై, ఆవారా, ఊపిరి చిత్రాల్లో నటించారు. ఆ సమయంలో వీరిద్దరూ లవ్లో ఉన్నారంటూ ప్రచారం జరిగింది. ఈ ప్రచారంపై karthi ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఆ రూమర్స్లో ఎలాంటి నిజం లేదు, కానీ నేను వాటిని బాగా ఎంజాయ్ చేస్తాను. ఎందుకంటే ఆ రూమర్స్ నిజం అయ్యేది లేదు, ఎంజాయ్ చేస్తే సరిపోతుంది కదా అంటూ karthi చెప్పుకొచ్చాడు. ఇక పెళ్లి తర్వాత నా భార్య నాకు వార్నింగ్ ఇచ్చింది. షూటింగ్లో హీరోయిన్ను టచ్ చేయకుండా నువ్వు యాక్ట్ చేయలేవా అంటూ ఇంటికి రాగానే అడిగింది. ఓ రోజు సినిమా షూటింగ్కు తీసుకువెళ్తే లవ్ రొమాంటిక్ సీన్లు ఉన్నప్పుడు హీరోయిన్లని టచ్ చేయకుండా నటించడం కుదరదు కదా అని అడగడం మొదలుపెట్టింది. తర్వాత ఇదంతా కామన్ అని ఆమె కూడా తెలుసుకుందని karthi చెప్పుకొచ్చాడు.